పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో Telangana oil seed corporation chairman, Mancherial నియోజకవర్గ అడ్వైజర్ జంగా రాఘవరెడ్డితో పాటు పీసీసీ సభ్యులు రామ్ భూపాల్తో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు. కాంగ్రెస్ పార్టీని బూత్ లెవెల్ స్థాయి నుంచి గ్రామీణ, మండల, జిల్లా స్థాయిలో పటిష్టపరచాలని అన్నారు. కష్టకాలంలో పార్టీ వెన్నంటే ఉన్న కార్యకర్తలను పార్టీ నాయకత్వం గుర్తిస్తుందని, ఎవరు కూడా అధైర్యపడకుండా పనిచేయాలని సూచించారు. పదవుల కోసం కాకుండా పార్టీ కోసం పనిచేస్తే ఎన్నో అవకాశాలు వస్తాయని అన్నారు. 2017 కన్నా ముందు నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వారిని గుర్తించి అధిష్టానానికి తెలియజేస్తానని తెలిపారు. తెలంగాణలో పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అంకిత భావమే అని కొనియాడారు. కష్టపడ్డ వారికే భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అవకాశాలు కల్పిస్తామని అన్నారు. బూతు, గ్రామీణ, మండల, జిల్లా స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరు అందరూ అనుకుంటున్నట్టున్నారు వేదిక మీద వాళ్ళందరూ కూర్చున్నాం, మేము చిన్నోళ్ళం కావచ్చు. మీరు ఎవరు చిన్నోళ్ళు కాదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ సభ సందర్భంగా అబ్జర్వర్ తెలియజేస్తున్నా, ఇక్కడ ఏ ఒక్కరు కూడా ఒక 24 గంటల సమయం ఇస్తే ఇవాళ చెప్పి రేపు సాయంత్రం వరకు మీటింగ్ కావాలంటే 500కు తక్కువ కాకుండా ప్రతి ఒక్కరు తెచ్చి 500 నుంచి 2000 మందిని కార్యకర్తలే కావచ్చు, ప్రజలే కావచ్చు, వాళ్ళకున్న సంబంధాలు బట్టి తీసుకొచ్చే శక్తి ఉన్నది. ఆ శక్తి ఉన్నది కాబట్టి ఈరోజు మంచిర్యాల కానివ్వండి, మంచిర్యాల జిల్లా కానివ్వండి, ఉమ్మడి జిల్లాలో కానివ్వండి, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మంచిర్యాలను పునాదిగా చేసుకొని అన్ని కార్యక్రమాలు ఇప్పుడు అందరూ చెప్పిన దాని గురించి నేను గొప్ప లోపలికి పోదాల్సి అన్ని కార్యక్రమాలు చేసినాం. ఈ ఉమ్మడి జిల్లా గురించి ఒక విషయం చెప్పాలి. ఇక్కడ ఆ అంటే ఆదిలాబాద్ తెలుగులో మొదటి అక్షరం, ఏ అంటే ఆదిలాబాద్ ఇంగ్లీష్లో మొదటి అక్షరం. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా కూడా ఈ డీలిమిటేషన్ కన్నా ముందు 9 నియోజకవర్గాలు ఉంటాయి, డీలిమిటేషన్ తర్వాత 10. ఎప్పుడు కూడా ఈ ఉమ్మడి జిల్లాల అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ అలయన్స్ ఉన్నప్పుడు, అలయన్స్ పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక సీట్లు వచ్చినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. సో అదేవిధంగా ఇంతకుముందు, ఎందుకంటే నా లెక్కనే రాఘవారెడ్డి గారు కూడా బాగా పెద్ద బాధితులు, కేసుల బారిన పడ్డ బాధితులు, వారికి తెలిసి బాధ సంగతి ఏందో. సో ఇవన్నీ పడ్డా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక ఇవాళ మీరందరూ ఉన్నారు, ఇంతమంది ఇక్కడ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టం అదే. ఇంతకు వారు చెప్పారు, ఇక టీఆర్ఎస్ వాళ్ళ గురించి మా యువకుడు త్రిమూర్తి చెప్పిండు ఇంతకుముందు ఆ బస్సుల పరిస్థితి ఏందో, వాళ్ళ బస్సులు ఎందరు పోతారు, ఏం పట్టుకపోయారో చెప్పి నేను దాంట్లో పోదలుచుకోను. కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ ఉన్న నాయకులు, కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఇలా పార్టీ ఎన్ని రకాల ఒడిదుడుకులు జరిగినా, ఎన్ని రకాల అవమానాలు పడ్డా, ఎన్ని రకాల టర్బులెన్సెస్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ నిలబడి మళ్ళీ గోడకు బంతి ఎంతైతే స్పీడ్తో కొడతాం అంత స్పీడ్గా రిటర్న్ వచ్చినట్టు ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి కారణం మంచిర్యాల పునాది చేసుకొని ఉమ్మడి జిల్లా కారకులైనందుకు నిజంగా నాకు చాలా గర్వపడుతుంది. ఇవాళ సరే కారణాలు ఏవైనా కూడా ఈ జిల్లాలో ఒక విచిత్రం జరిగింది, మీకు చెప్పగలుగుతారు. జిల్లా కన్నా మంచిర్యాల ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఆ కరడు కట్టిన టీఆర్ఎస్ పాలనలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే కొడుకు ఏదో చిన్న కామెంట్ చేసిందని ఒక మాట చెప్పి ఇక్కడ ఎవరు లేవు, నేను లేను, అధ్యక్షురాలు లేదు, అధ్యక్షురాలు నుంచి ఏదో కామెంట్ చేసిందని చెప్పి మా మహిళా నాయకురాలు 2000 మంది మహిళలు ఉత్తరం వల్ల ఎమ్మెల్యే ఇంటి ముట్టడి చేసిందంటే ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఇక మా కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల కానీ, మంచిర్యాల జిల్లా కానీ, ఉమ్మడి జిల్లా కార్యకర్తలు ఎంత కరడగట్టడంలో అంతకన్నా వేరే అవసరం లేదు. వాళ్ళని పోలీసులు ఏం చేయాలో అర్థం కాక లాస్ట్ దాదాపు 4-5 గంటల ఇంటి చుట్టూ ఉంటే వాళ్ళకి గోడ దిగి పారిపోయే పరిస్థితి వచ్చినప్పుడు పారిపోయిన తప్పితే వీళ్ళని ఏం చేయలేకపోయారు. ఆ రకంగా ఆ రకమైన శక్తి ఈ మంచిర్యాల నియోజకవర్గానికి, జిల్లాకు ఉంది. ఇక మిగిలింది ఏ కార్యక్రమం చేసినా కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయంలో కూడా మొదటి స్థానం నిలిచింది. మా వాళ్ళు అన్ని చెప్పిన భారత్ జోడో యాత్ర మర్చిపోయాను. భారత్ జోడో యాత్ర కూడా 13 రోజుల తెలంగాణ భారత్ జోడో యాత్రలో డిసెంబర్ 6 నాడు పెద్దపల్లి పార్లమెంటుకు శ్రీధరబాబు గారి నాయకత్వంలో శ్రీధరబాబు గారు చైర్మన్గా నేను కోఆర్డినేటర్గా, సపోర్ట్ కోఆర్డినేటర్ ఇవ్వడం జరిగింది. ఆ దినం జరిగిన భారత్ జోడో యాత్రనే ఇవాళ ఏఐసీసీలు కానివ్వండి, అన్ని కార్యక్రమాలలో ఆ ఫోటోలు ఉన్నాయి. అదే ముఖ్యమైన యాత్ర. ఎందుకంటే మాకు దాదాపు ఇక్కడ నుంచి 350 కిలోమీటర్లు, రాత్రి 9 గంటల 10 గంటల బస్సులో ఎక్కి పొద్దున పోయి, ఆ మహిళలు కూడా చాలా మంది వచ్చింది, దాదాపు 5-6 వేల మంది పోయి ఆ పాదయాత్ర 6 గంటలకు ఆయన పాదయాత్ర బయటకు వచ్చే ముందు అందరూ లైన్ నుండి పాల్గొన్నారు. ఆ దినం కూడా చాలా బాగా చేసారు. ఈ రకంగా ప్రతి కార్యక్రమం ముందున్నాం. ఇవాళ అందరం కలిసి ఏదైతే మీ ఇంతకుముందు రాఘవరెడ్డి గారు చెప్పినట్టు ఖర్గే గారి మీటింగ్ తర్వాత 2-3 రోజుల తర్వాత నేను గాంధీ భవన్ పోతే మన నాయకులు అందరూ చాలా మంది ఉన్నారు. ఆ రోజు చెప్పిన నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తే నన్ను ఒక పిక్చర్ చూసినట్టు చూసి, నన్ను నా ముఖం చూసి నవ్వేది.
అంటే గ్రామ స్థాయి నుండి, బూత్ లెవెల్ నుండి పార్టీని బలోపేతం చేయాలి అన్నది ప్రధాన ఉద్దేశం. మనం చూస్తే అంటే గత ఎలక్షన్స్ లో మనం చూస్తే బూత్ స్థాయిలో సరైన పార్టీ నిర్మాణం లేని చోట్ల కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓటర్లని ఓటర్ లిస్ట్ నుండి తీసేయడం, అలాగే దొంగ ఓట్లను నమోదు చేయడం, ఇట్లాంటివన్నీ టీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ వాళ్ళకి అలవాటైపోయింది. మొన్న ఢిల్లీ ఎలక్షన్స్ లో బీజేపీ గెలిచింది అని అంటే కేవలం 7 నెలల్లో 4 లక్షల మంది దొంగ ఓటర్లను నమోదు చేయడం జరిగింది. అట్లాంటివి జరగకూడదు మన దగ్గర తెలంగాణలో అంటే ముందు క్షేత్రస్థాయిలో అంటే బూత్ లెవెల్ నుండి కూడా పార్టీ పటిష్టంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం చేయడం జరుగుతుంది. అయితే ఇందులో మీనాక్షిజీ గారు ఎవరైతే మనకు ఏఐసిసి ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ మేడం సూచనల మేరకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో 2017కు ముందు నుండి పనిచేస్తున్నారో వాళ్ళకే ఈసారి పార్టీ పదవులలో పెద్దపీట వేయాలని ఆవిడ సూచించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో 10 ఏళ్ళు ఎవరైతే కొట్లాడిందో, కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఊరూరు తిరుగుతూ పోరాటం చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళకే మొదటగా పెద్దపీట వేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎలక్టెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, ఎంపీలను ఒక పక్క, పార్టీ నిర్మాణాన్ని ఇంకొక పక్క పెట్టేసి పార్టీని బలోపేతం చేయడం మీద ఇవాళ ఏఐసిసి దృష్టి సారించడం జరిగింది.
ఎందుకంటే ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వేరే మన పార్టీ అధికారంలో లేకపోతే వేరే పార్టీలోకి చాలా ఈజీగా కండువాలు మారుస్తున్నారు. ఈ ఆయారాం గయారాంల నుండి బారి నుండి పార్టీని రక్షించుకుందామన్న ఉద్దేశంతో ఏఐసిసి చాలా స్ట్రిక్ట్ గా ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది.